మన దేశంలో ఇప్పటికీ 100కి 62 మంది వ్యవసాయంపై ఆధారపడి బతుకుతున్నారని, గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేసిన ఫలితంగా రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయాయని రైతు సంఘాల ప్రధాన కార్యదర్శి గంగపట్నం రమణయ్య అన్నారు. ఆయన నెల్లూరు సంతపేట సిపిఐ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబంపై 2,45,000 రూపాయల రుణభారం ఉందని, రైతుల ఆత్మహత్యల్లో మన రాష్ట్రం రెండో స్థానంలో ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ షానవాజ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 8 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తారు. రేపు ఆగస్టు నుంచి అదును ప్రారంభమవుతుంది. దీన్నే మొదటి కారు లేదంటే రబీ అని కూడా అంటారు. ఆగస్టు 15 నుంచి నారు పోసుకుంటా ఇంకా సెప్టెంబరు అక్టోబర్ దాకా నారు పోసుకుంటా నవంబర్లో నాట్లు వేస్తారు. దాదాపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల తర్వాత అత్యధికంగా వరి పండించే జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా. 25 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మార్చి ఏప్రిల్లో మార్కెట్లోకి వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున వరి పండించే ప్రాంతంలో ఈ అదుల్లో వ్యవసాయ శాఖ, ఇరిగేషన్ శాఖ కొన్ని ముఖ్యమైన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జరిగిన మా రైతు సంఘం నెల్లూరు జిల్లా జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేశాం. అందులో మొట్టమొదటిది ఏంటంటే సోమశిల ప్రాజెక్టుకి ఆగిపట్టు ఏదైనా ఉందో ఆఫ్రాన్ గోడ పగిలిపోయి మరమ్మతులు నోచుకోక చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో ప్రాజెక్టు ఉంది. అది ప్రాజెక్టుకి బేస్మెంట్ లాంటిది. 21 వచ్చిన వరదల్లో కొట్టుకోపోతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మరమ్మతులు చేస్తానే ఉన్నారు. 30 కోట్ల రూపాయలు విలువ చేసే పని స్టార్ట్ చేసి బిల్లు రాలేదని ఒక కాంట్రాక్టర్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ మధ్య మేము గొడవ చేసి సోమశిల ఎస్సీ గారిని, ఈ గారిని అందరిని కలిసి మెమోరాండం ఇచ్చి మొత్తం మంత్రి గారితో కూడా మాట్లాడితే పాత బిల్లు చెల్లించాము, పనులు మళ్ళీ 20 రోజుల్లో స్టార్ట్ అవుతాయని చెప్పారు. అది 20 రోజులు అయిపోయింది జరిగి. ఏదైనా ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. ఎందుకంటే ఆగస్టు 15 నుంచి ఈశాన్య ఋతుపవనాలు, సెప్టెంబర్ నుంచి మన జిల్లాలో తుఫాన్లు, ఇప్పుడే రాయలసీమ అంతా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం నీళ్లు ఇంచుమించు 4-5 టీమ్స్లు మేము ఊహించిన సంవత్సరాలు నీళ్ళు వస్తాయని 4-5 టీఎంసీలు నీళ్ళు వచ్చాయి. 11 టీఎంసీలు 6 నుంచి 11కి వచ్చినాయి. ఎప్పుడైనా కూడా వెదర్ కండిషన్స్ బాగలేవు భారతదేశంలో. ఎక్కడ పడితే అక్కడ వర్షాలు పడుతున్నాయి. ఒక రాత్రి పూట 50 టీఎంసీ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన ప్రాంతాలు కూడా ఉన్నాయి. అందుకని అప్రమత్తంగా ఉండమని చెప్పిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి. మరి ఏం చర్యలు తీసుకున్నారేమో. నెల్లూరు జిల్లాలో ప్రధానమైన కాలువలు జాఫర్ సాబ్ కాలువ 50,000 ఎకరాలు, సర్వేపల్లి కాలువ 50,000 ఎకరాలు, ఇంచుమించు ఆ రెండు కాలువల కింద ఆయకట్టు 1,00,000 ఎకరాలు. ఈ కాలువలన్నీ పూడిపోయి ఉన్నాయి. ఇంకా కాలువలు డ్రైనేజ్ సిస్టమ్ అంతా టోటల్గా అసలు రూపులే లేవు. ఎక్కడ పులకాలు ఉందో రైతులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈ పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో కానీ లేదు పెన్నా పరివాహక ప్రాంతంలో కానీ భారీ వర్షాలు పడితే ఏమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని. వ్యవసాయ శాఖ ఇంకో మాట చెప్తున్నాం, మీరు విత్తనాలు రెడీ చేశారా, ఎరువులు రెడీ చేశారా, పురుగు మందులు రెడీ చేశారా, సబ్సిడీకి ఇవ్వాలి పేద రైతులకు అని చెప్పి వ్యవసాయ శాఖను కూడా అలర్ట్గా ఉండమని చెప్తున్నాం. మంత్రి గారు చెప్తున్నారు మొన్న మన జిల్లా దేవాదాయ శాఖ మంత్రి గారు, అసలు ఆ గేట్లు ఎత్తడానికి, వరద గేట్లు ఎత్తడానికి అవి రావడం లేదు, గ్రీసు పూసి ఎన్ని రోజులు అయిందని చెప్పి. మరి వరద గేట్లు వరద వచ్చినప్పుడు వరద గేట్లు ఎత్తకపోతే అసలు గేట్లు పోతాయి. మంత్రి గారే ఆ మాట చెప్తున్నప్పుడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది, దానికి మేము ఒప్పుకున్నాం. మీ ప్రభుత్వం వచ్చి నెల 40 రోజులు అయింది, మీరేం జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దీనికి మీరు సమాధానం చెప్పాలి, అలర్ట్గా ఉండాలని చెప్పి చెప్తున్నాం.